అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. స్ట్రీట్లో లభించే మామిడికాయతో మసాలా ఇలా ఈజీగా ఇంట్లోనే తయారు చేయవచ్చు. కేవలం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. నోరూరించే ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా మామిడికాయని తీసుకోవాలి. ఇది చిత్తూరు మామిడికాయ అండి. బాగా గట్టిగా ఉన్న కాయని మాత్రమే తీసుకోవాలి. ఒక పీలర్ సహాయంతో పీల్ చేయాలి. ఒక కట్టర్ సహాయంతో ముందుగా బార్గా కట్ చేయాలి. మళ్ళీ తిప్పి అడ్డంగా కట్ చేయాలి. ఎంత వీలైతే అంత సన్నగా ముక్కలు కట్ చేయాలి. కట్ చేసిన ముక్కలను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పౌడర్ను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకునవచ్చు. మసాలా చేసుకునేటప్పుడు యూజ్ చేయవచ్చు. బౌల్లోకి మామిడికాయ ముక్కలు తీసుకొని రుచికి సరిపడ కారము, రుచికి సరిపడ సాల్టు, ఇందాక మిక్సీ పట్టిన పౌడర్ కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. మామిడికాయ ముక్కలు మరో విధంగా తయారు చేద్దాము. తీసుకున్న మామిడికాయలను కట్టర్ సహాయంతో బారు కట్ చేయాలి. నైఫ్ సహాయంతో చిన్న చిన్నగా ఘాట్లు పెట్టాలి. కింద పార్ట్ అనేది కట్ అవ్వకూడదు. వీడియోలో చూపించిన మాదిరిగా కట్ చేయాలి. ఓ ప్లేట్లో తీసుకోవాలి. రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా సాల్ట్, మిక్సీ పట్టిన పౌడర్ను కూడా వేసి చాట్ మసాలా అందుబాటులో ఉన్నట్లయితే అది కూడా యూజ్ చేయవచ్చు. సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.